Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మన హైటెక్ సిటీకి నైన్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి మెట్రోకి జేఎన్టీ మెట్రోకి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి G plus one one fifty square యార్డ్స్లో construct చేసినటువంటి హౌసెస్ సేల్కి వచ్చాయండి. నార్త్ ఈస్ట్ వెస్ట్ ఫేసెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మనం ప్రజెంట్ అయితే నార్త్ ఫేసింగ్ హౌస్ కవర్ చేస్తున్నాం మనము. ఇది కార్నర్ వస్తుందండి మనకి. One fifty square yards built up area వచ్చేసి అన్ని హౌసెస్కి సేమ్ ఉంటుందండి. టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది అరౌండ్ బిల్టప్ ఏరియా. మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేస్తారండి. మనకి సపరేట్ బోర్ ఉంటుంది, సపరేట్ వాటర్, పార్కింగ్ కూడా ఉంటుందండి. జీ ప్లస్ వన్ ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు. ప్రైస్ వచ్చేసి కోటి కోటి పంతొమ్మిది లక్షలు కోట్ చేస్తున్నారండి. సైట్ విజిటింగ్ కోసం ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయొచ్చండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అటాచ్డ్ కిచెన్ హాల్ అండి. మనకి ఫాల్ సీలింగ్ కూడా చూపిస్తున్నాం మీకు. కింద టూ బిహెచ్కే ఉంటుంది, పైన టూ బిహెచ్కే ఉంటుందండి. మొత్తం ఫోర్ బిహెచ్కే వస్తుంది మనకి. చాలా బాగుంటుందండి ఇది. లొకేషన్ వచ్చేసి గండి మైసమ్మ అండి. గండి మైసమ్మ ఎక్రో ఎక్స్ రోడ్కి వన్ కిలోమీటర్ ఉంటుందండి. Near by Mallareddy hospital, Mallareddy colleges, ఆపోజిట్లో పిస్తా హౌస్ ఉంటుందండి. ఇన్సైడ్ ఓఆర్ఆర్ అండి, ఓఆర్ఆర్ లోపలే ఉంటుంది మనకి. పిస్తా హౌస్ ఆపోజిట్లో ఉంటుంది. మెదక్ హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది మనకి. వెల్ డెవలపింగ్ ఏరియా అండి ఇది మనకి. జీ ప్లస్ వన్ చూపిస్తున్నా చూడండి, మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. పైన కూడా చూపిస్తాను మీకు. ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారండి. మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేశారండి, దుండిగల్ మున్సిపాలిటీ. సో మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి ఇక్కడ. చాలా బాగుంటుందండి. డైమెన్షన్ కూడా స్క్వేర్లో ఉంటుందండి మనకి ఇది. ఇది పైన అండి, సెకండ్ ఫ్లోర్ నేను చూపిస్తుంది మీకు. ఆపోజిట్లో అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కోటి పంతొమ్మిది లక్షలు కోట్ చేస్తున్నారండి. డైరెక్ట్ బిల్డర్ సేల్ అండి ఇది, నో బ్రోకరేజ్ అండి దీంట్లో. మీ property కూడా మన ఛానల్ని అడ్వర్టైజ్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి nine eight four triple eight నెంబర్కి మీ property లొకేషన్ షేర్ చేయండి. వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండదండి. ఓన్లీ జస్ట్ నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. మంచి రెప్యుటేషన్ ఉన్న బిల్డర్స్ ఇది. పైన కూడా టూ బిహెచ్కే ఉంటుంది సేమ్. నార్త్ ఈస్ట్ వెస్ట్ ఫేసెస్లో అవైలబుల్ ఉన్నాయండి మనకి. హైటెక్ సిటీకి అయితే నైన్టీన్ కిలోమీటర్, మెట్రోకి అయితే ట్వెల్వ్ నుంచి థర్టీన్ కిలోమీటర్ వస్తుందండి జేఎన్టీ మెట్రోకి ఇది. గండి మైసమ్మ ఎక్స్ రోడ్కి వన్ కిలోమీటర్, మెదక్ హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుందండి. ఇక్కడ నియర్ బై ఏరియాలో అపర్ణ వాళ్ళే కానీ టాటా ప్రాజెక్ట్ కానీ అన్ని చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయండి ఇక్కడ మనకి. ఎవరికైతే కొంచెం తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఇవి తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు కాజీపల్లి పెట్టినా అది మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకే తక్కువ ప్రైజెస్లో వెతికి ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం మీ ముందుకి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.